భారత్ మయన్మార్ సరిహద్దులో తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. వార్తలలో మయన్మార్ నుంచి అక్రమంగా భారత్లోకి చొచ్చుకు వచ్చినటువంటి సైన్యం, ఇలాంటి వార్తలు ఈ మధ్యకాలంలో మనం తరచూ వింటున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఇలా జరుగుతుంది? మయన్మార్ నుంచి ఎందుకు పదే పదే అక్కడ ఉన్నటువంటి సైనికులు అక్రమంగా మన దేశంలోనికి ఎందుకు ఎంటర్ అవుతున్నారు? ఎంటర్ అయిన తర్వాత భారత్ ఎలాంటి చర్యలు చేపడుతుంది? ఇలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేటువంటి అంశానికి సంబంధించి సుదీర్ఘంగా చర్చలు కూడా కొనసాగుతున్నాయి. అయితే ఈ అంశానికి సంబంధించి భారత్ కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. తాజాగా మయన్మార్ ప్రభుత్వం ఆర్మీ జుంటాగా పిలుస్తారు, సైనికులు భారత్లోకి చొచ్చుకు రావడం పైన కేంద్ర హోంశాఖ తాజాగా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. భారత మయన్మార్ సరిహద్దులలో ఉద్రిక్త పరిస్థితులను అదుపు చేయడంలో భాగంగా భారత సరిహద్దుల వెంట త్వరలో ఒక పటిష్టమైనటువంటి కంచెను ఏర్పాటు చేయనున్నట్టుగా హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటించారు. భారత బంగ్లాదేశ్ సరిహద్దులలో ఎలాంటి కంచె ఉందో, సో ఇక్కడ భారత్ మయన్మార్ సరిహద్దు వద్ద కూడా అదే రకమైనటువంటి చాలా పటిష్టమైనటువంటి కంచె ఏర్పాటు చేస్తామంటూ కూడా అన్నారు. సో దీంతో మన దేశంలోకి సరిహద్దులు దాటుకొని మయన్మార్ సైనికులు రావడం సాధ్యం కాదని పేర్కొన్నారు. సుమారు 600 మంది మయన్మార్ ఆర్మీ సైనికులు సరిహద్దు దాటి మిజోరం రాష్ట్రంలోకి ప్రవేశించారు. జుంటా ఆర్మీ స్థావరాలను ఆ దేశ అంతర్గత ఘర్షణలో భాగంగా ప్రజాస్వామ్య అనుకూల తిరుగుబాటు సంస్థ అరకన్ ఆర్మీ స్వాధీనం చేసుకున్నాయి. దీంతో ఆర్మీ సైనికులు మిజోరంలోని సరిహద్దు లాంగ్టే జిల్లాలలోకి వచ్చారు. ప్రస్తుతం మయన్మార్ ఆర్మీ సైనికులు అస్సాం రైఫిల్స్ సైనిక క్యాంపులో ఆశ్రయం పొందుతున్నారు. మయన్మార్ ఆర్మీ సైనికుల విషయాన్ని మిజోరం సీఎం లాల్దుహోమా కేంద్ర హోంమంత్రి అమిత్ షా దృష్టికి తీసుకువెళ్లారు. భారత సరిహద్దులో ఉన్నటువంటి మిజోరం ప్రాంతం నుంచి మయన్మార్ ఆర్మీ సైనికులను వెనక్కి పంపించాలని కేంద్రాన్ని ఆయన అభ్యర్థించినటువంటి విషయం గతంలో చేసినటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఈ కీలక నిర్ణయాన్ని కేంద్ర హోంశాఖ తీసుకుంది. దీని ద్వారా భవిష్యత్తులో ఇక మయన్మార్ నుంచి ఎవరైనా అక్రమంగా చొరబడడానికి లేదా అక్కడి నుంచి వచ్చేటువంటి సైనికులు మన దేశంలోకి ప్రవేశించడానికి వీలు కాకుండా పూర్తిగా కంచెను ఏర్పాటు చేసేటువంటి ఏర్పాట్లను చేయబోతుంది. దీని ద్వారా ఎలాంటి ఘర్షణ వాతావరణం లేకుండా లేదా అక్రమ చొరబాట్లకు సంబంధించినటువంటి అవకాశాలు లేకుండా ఒక పటిష్టమైనటువంటి వ్యవస్థనైతే సరిదిద్దేందుకైతే పూనుకుంది. సో మయన్మార్లో జరుగుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అక్కడ జరుగుతున్నటువంటి అంతర్యుద్ధాల కారణంగా అక్కడ జరుగుతున్నటువంటి ఆ దేశంలో జరుగుతున్నటువంటి ఒకరికొకరికి సైనికుల మధ్య జరుగుతున్నటువంటి రెండు వర్గాల మధ్య జరుగుతున్నటువంటి సంఘర్షణల కారణంగా తరచూ ఆ దేశంలో నుంచి ఒక వర్గానికి సంబంధించిన సైనికులు ప్రాణాలను కాపాడుకోవడానికి మన దేశ సరిహద్దులోకి అక్రమంగా చొరబడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇది భవిష్యత్తులో మరింతగా రిపీట్ అయితే అది ప్రమాదకరంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని కట్టడి చేయడానికి ఒక ముందడుగు వేసినటువంటి కేంద్ర హోంశాఖ తాజాగా ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే బంగ్లాదేశ్ కానీ మిగతా ఇతర దేశ పాకిస్తాన్ సరిహద్దుల్లో కానీ మనకి ఇలాంటి కంచెలే ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా కొంతమేరకు ఇతర దేశాల నుంచి వచ్చేటువంటి వ్యక్తులను, సైనికులను కానీ ఇంకెవరైనా కానీ చొరబాటుదారులను అడ్డుకోవడంతో పాటుగా పూర్తి స్థాయి రక్షణ కవచంలాగా మారేటువంటి అవకాశం ఉంటుంది.